నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు రుక్మిణి అండి, కే చిత్తూరు జిల్లా నుంచి వచ్చానండి.
ఎక్కడమ్మా మీది? ఉమ్, లోకేష్ గారిని కలిసారా?
టీవీలో టీవీలో ఆయన ప్రోగ్రాం చూసి నా ప్రాబ్లం చెప్పుకోవడానికి వచ్చానండి.
ఉమ్, ఉమ్,
అయితే నాకు యూరినరీ పైపు పోయిందండి. క్యాన్సర్తో నాలుగు సంవత్సరాల నుంచి బాధపడుతున్నా.
ఉమ్,
అది సంవత్సరానికి లక్ష రూపాయలు అవుతాయండి. అయ్యగారికి అయ్యగారికి చెప్పుకుందామని వచ్చాను.
ఉమ్, ఉమ్,
చెప్పానండి, చాలా బాగా స్పందించారు.
ఉమ్,
వెంటనే పార్టీ ఆఫీస్కి కూడా తెలిపించారు.
ఉమ్,
చిత్తూరు జిల్లాలో ఆఫీస్కి వెళ్ళి కనుక్కోమన్నారండి. ఆదరణ ఇస్తామని మాట ఇచ్చారు.
ఉమ్. ఎలా అనిపించిందమ్మా లోకేష్ గారిని కలిసిన తర్వాత మీకు?
ఇటువంటి ప్రభుత్వం వచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నానండి. గత సంవత్సరం అంతా కూడా నేను చాలా బాధపడ్డాను, కానీ నాకు సాయం దొరకలేదు. ఇవాళ నాకు సాయం దొరికినందుకు ఒక చేయూతనిచ్చినంత ఒక బలంగా నా మనసు కనిపిస్తుంది.
ఉమ్. అంటే దాదాపు మీ కొడుకు వయసు ఉంటుంది ఆయనకి.
నేను
ఇలాంటి కార్యక్రమం చేస్తాం పట్ల మీ అభిప్రాయం ఏంటమ్మా అసలు?
నేను పిలవడమే అతన్ని నమస్కారం నాయన అని చెప్పాను. ఎందుకంటే నా కొడుకులా భావించాను. అతను చూడడమే నా కొడుకు అనిపించింది.
ఉమ్,
కన్న కొడుకు నన్ను మోసగిచ్చి నన్ను నడివీధిన పడేసిన నా బిడ్డ నన్ను ఆదరిస్తున్నాడని నాకు చాలా సంతోషమైందండి.
ఉమ్. అంటే మీ సమస్యకు ఒక పరిష్కారం దొరికిందని అనుకుంటున్నారా లోకేష్ గారిని కలిసిన తర్వాత?
దొరికిందని ఆలోచిస్తాను. అంత అవునండి.
ఉమ్. ఏంటమ్మా లోకేష్ గారి గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు అసలు? ఎవర్ గ్రీన్ అండి.
ఎవరిగిరి హానెస్ట్ పర్సన్ అనిపించిందండి ముఖం చూస్తాను.
ఉమ్,
ఆయన హానెస్ట్ నాకు చాలా నచ్చింది.
ఉమ్,
నేను మాట ఇస్తున్నానమ్మా సీఎం దగ్గర నుంచి నీకు ఆదుకుంటానని ఒక మాట ఇచ్చాడు. నాకు ఆ మాటే వరం అనిపించింది.
ఉమ్. అంటే గతంలో ఆయన మీద కూడా ఎన్నో ట్రోల్స్ చేశారు, చాలా కించపరిచే విధంగా మాట్లాడారు కదా. మీరు పర్సనల్గా కలిశారు, అసలు ఏ విధంగా అనిపించింది ఈ మాటలకి వీటికి తేడా ఎలా?
అయ్యగారు ఈరోజు నా ఇంట్లో వెలుగుతున్నటువంటి గ్యాస్ దీపం పథకం అండి. అయ్యగారు రైతు బజార్లో కూరగాయలు అమ్మి నా బిడ్డల్ని సాకినానండి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు. తెలుగుదేశం ప్రభుత్వం పెట్టినటువంటి స్కీమ్స్లో ఆల్మోస్ట్ నేను అరవై నుంచి డెబ్బై పర్సెంట్ నేను అందులో లబ్ధి పొందానండి.
ఉమ్,
ఈరోజు ఈ ఇది కూడా నేను పొందుతాననే నమ్మకంతో మీ ముందు మాట్లాడుతున్నాను.
ఉమ్. ఎలా అనిపిస్తుంది అమ్మ, రెండు నెలలు అయింది చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి, ఆయన నిర్ణయాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలా ఉంది ఆయన పాలన, అసలు మీ అభిప్రాయం ఏంటి?
ఇంకా కొన్ని జీవోస్ రాలేదు కాబట్టి అవన్నీ తొందరగా పెడితే బాగుండు. నాకు కూడా వికలాంగుల ఇది ఇచ్చారండి, డిసబిలిటీ సర్టిఫికెట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెన్షన్ అయితే ఇంకా రాలేదు, దాని మీద ఆధారపడి ఉన్నాం.
ఉమ్.
ఎందుకంటే క్యాన్సర్ వస్తానే నా కుటుంబం నన్ను వదిలేసింది.
అవును.
దయచేసి ఈ వీడియో సీఎం గారి దాకా తీసుకెళ్ళి ఆ కుటుంబం నుంచి నన్ను రక్షిస్తే ధన్యవాదాలు అయ్యగారికి.
ఉమ్.